వ్యవసాయ పాత్రికేయులు సేద్య సమాచారాన్ని, వ్యవసాయ వార్తలను రాయటం ద్వారా దేశ అభ్యున్నతికి తోడ్పడుతున్నారని ఆంధ్రప్రదేశ్ మీడియా అకాడమీ అధ్యక్షులు Alapati Suresh అన్నారు. అగ్రి జర్నలిస్టుల సేవలు అభినందనీయమన్నారు. పత్రిక, శ్రవణ, దృశ్య మాధ్యమాల ద్వారా అన్నదాతల ప్రగతికి తోడ్పడిన యాభై మంది అగ్రికల్చర్ జర్నలిస్టుల కృషిని పరిచయం చేస్తూ Valeti Gopichand రచించిన రైతన్నకు వెన్నుదన్ను పుస్తకాన్ని ఐవి సుబ్బారావు స్మారక కమిటీ మరియు రైతునేస్తం సంయుక్త ప్రచురణ మరియు నిర్వహణలో ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం హైదరాబాద్ రెడ్ హిల్స్లోని FTCCI భవనంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన Alapati Suresh ఈ పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులకు అర్థమయ్యే రీతిలో కథనాలు రూపొందించటంలో ఆనాటి ఆకాశవాణి పాత్రికేయుల ప్రయత్నం శ్లాఘనీయమన్నారు. తెలంగాణ రాష్ట్ర ఉద్యాన విశ్వవిద్యాలయం మాజీ సంచాలకులు రావి చంద్రశేఖర్, ఆకాశవాణి విశ్రాంత deputy director general P S Gopalakrishna, కేంద్ర సాహిత్య అకాడమీ సభ్యులు మందలపర్తి కిషోర్, పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ యడ్లపల్లి వెంకటేశ్వరరావు, చెన్నూరు సీతారాంబాబు తదితరులు గోపీచంద్ ప్రయత్నాన్ని అభినందించారు. చిరుధాన్యాల పరిశోధనా సంస్థ శాస్త్రవేత్త కుర్రా శ్రీనివాసబాబును ఐవి సుబ్బారావు స్మారక కమిటీ సభ్యులు శాలువా, జ్ఞాపికతో సత్కరించారు. పుస్తక రచయిత Valeti Gopichand గారిని సన్మానించారు.
డాక్టర్ ఐవి సుబ్బారావు ఫౌండేషన్ అలాగే రైతునేస్తం పబ్లికేషన్స్ సంయుక్త ప్రచురణమైనటువంటి రైతన్నకు వెన్ను దన్ను కలం గళం దృశ్యం ఈ పుస్తకావిష్కరణ సభ ప్రారంభించుకుందాం. పుస్తకాన్ని ఆవిష్కరించవలసిందిగా ముఖ్య అతిథిని అలాగే అతిథుల్ని కోరుతున్నాను.
కలంతో, గళంతో, దృశ్యంతో రైతన్నలకు అనేక రకాలుగా సేవ చేసిన, చేస్తున్న అనేక మంది వారి యొక్క సక్సెస్ స్టోరీస్ని పుస్తక రూపంలో రైతన్నకు వెన్నుదన్ను ద్వారా వెలుగులోకి తీసుకొచ్చిన గోపిచంద్ గారికి ధన్యవాదాలు. అలాగే ఈ పుస్తకంలో రైతునేస్తం పబ్లికేషన్ కూడా అవకాశం ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వ్యవసాయానికి వెనుదన్నుగా నిలుస్తున్న అనేక మంది శాస్త్రవేత్తలు కావచ్చు, ఒక జర్నలిస్టులు కావచ్చు, అనేక మంది రైతులు కావచ్చు, వారి యొక్క జీవిత విశేషాలని మన భావితరాలకు అందించినప్పుడే కొంత వారికి కూడా స్ఫూర్తినిస్తుందని ఈ పుస్తకాలు తీసుకురావడం, అంటే రైతునేస్తం పబ్లికేషన్ ద్వారా అనేక దాదాపు ఇప్పటికే వంద పుస్తకాలు తీసుకురావడం జరిగింది. దాదాపు ఈ రెండు కాంబినేషన్లో ఐవి సుబ్బారావు స్మారక కమిటీ అలాగే రైతునేస్తం పబ్లికేషన్ ద్వారా కొన్ని పుస్తకాలను ముద్రించడం జరిగింది. ఇంకా ఎక్కువ మంది చాలామంది ఇంకా చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు, జర్నలిస్టులు, అగ్రి జర్నలిస్టులు చాలామంది ఉన్నారు. ఇంకా వచ్చే ఎడిషన్లో వాళ్ళందరూ కూడా చేర్చి మరొక బుక్ తీసుకురావడానికి మేమైతే ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే ముందుగా తలపెట్టింది ఆకాశవాణిలో, దూరదర్శన్లో ఎక్కువ మంది వాళ్ళ యొక్క సక్సెస్ స్టోరీస్ని, వాళ్ళ జీవిత విశేషాలను తీసుకురావాలని వారు సంకల్పించారు. కొంతమందిని వేరే పత్రికల్లో పనిచేసిన వాళ్ళందరినీ కూడా తీసుకురావడం జరిగింది. రైతునేస్తం పబ్లికేషన్ ద్వారా ఈ పుస్తకాన్ని మీ చేతిలో పెడుతున్నందుకు ఈ పుస్తకాన్ని ఆశీర్వదించాలని, అలాగే ఎక్కువగా విద్యార్థులకు ఉపయోగపడుతుంది కాబట్టి లైబ్రరీలో కానీ లేదంటే అనేక కేవీకేల ద్వారా కానీ చాలా వ్యవసాయ సంబంధించిన చాలా పుస్తకాలు ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా పుస్తకాలు తీసుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఎందుకనో మేము చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నాం యూనివర్సిటీల ద్వారా. అయినప్పటికీ ప్రభుత్వం కానీ లేదంటే అధికారులు కానీ ముందుకు వచ్చి ఈ పుస్తకాలు కనుక ముందు అందుబాటులో ఉంచినట్లయితే విద్యార్థులకు ముఖ్యంగా ఉపయోగపడుతుందని నేను ఆశిస్తూ ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు ముఖ్యంగా గోపిచంద్ గారికి అలాగే వారి స్మారక కమిటీకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు కిషోర్ అండి. ఈ పుస్తకం రాసినందువల్ల నాకు ఇంకో పుస్తకానికి ముందు మాట రాసే అవకాశం వస్తుందని అప్పుడు తెలీదు. నేను కూడా ఒక రైతు వారి కుటుంబంలోనే పుట్టాను, కానీ మా నాన్నగారే నెలకు ఒక రోజు పొలం వెళ్ళేవారు, మేము సంవత్సరానికి ఒక రోజు వెళ్ళేవారు. అంచేత మాకేం తెలీదు వ్యవసాయం గురించి పెద్దగా. ముఖ్యంగా వ్యవసాయం గురించి, వ్యవసాయంలో ఉండే మంచి చెడ్డ రెండు తెలియవు. అవన్నీ మేము అకాడమిక్గా నేర్చుకున్నాం. తర్వాత మా శ్యామ్ సుందర్ లాంటి వాళ్ళని చూసి బాగా స్పష్టంగా తెలుసుకున్నాం. ఇవన్నీ పుస్తకాల్లో చదివే కొద్దీ ఈ ఎందుకని ఈ రికార్డు మెయింటైన్ చేయాలంటే వ్యవసాయానికి సంబంధించిన ఈ వెన్ను దన్ను అని అంటున్నారు కదా, వెన్ను తక్కువే తన్నే ఎక్కువ, మనకి ఎక్కువ వ్యవసాయానికి దొ దొరుకుతుంది. ఆ విషయం కూడా రికార్డ్ అవుతుంది అందులో ప్రాపర్గా. అది రికార్డ్ చేయడానికి మన గోపిచంద్ లాంటి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నందువల్ల దానికి ముందు మాట మీరే రాయాలని చెప్పి రాయించాడు.
నా దృష్టిలో రెండు మాటలు ఉన్నాయి, యోగము, యోగ్యత అని. యోగ్యత సంగతి నాకు తెలియదు, కానీ యోగం వల్ల ఇక్కడ నిలబడ్డాను అనుకుంటున్నా. దక్షిణ భారతదేశంలో రేడియో మొదలు పెట్టాలి అనే ఆలోచన వచ్చింది ఒక తెలుగు వారికి. ఆయన మెడ్రాస్లో మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో మద్రాసు రేడియో కేంద్రం మొదలైన తర్వాత అక్కడ వ్యవసాయానికి సంబంధించిన సూచనలు, సలహాలు ఇవ్వాలి అని నిర్ణయం చేశారు. విచిత్రం ఏంటంటే ఇంటి పేరు మాత్రం తెలుసు, గాడేపల్లి వారని ఉండేవారు. వారి ఇంటి పేరు తెలుసు అంతే. ఆయన కూడా వ్యవసాయ సూచనలు చదివేవారట మొదటి రోజుల్లో. ఆ తర్వాత ప్రయాగ నరసింహశాస్త్రి గారు, ఇట్లా చాలామంది చేశారు. కళాకారులకు, రచయితలకు కృషివలులకు విరమణ అన్నది ఉండదు. విరమణ లేకుండా చిరంజీవి గోపీచంద్ కార్యక్రమాలు నిరంతరాయంగా కొనసాగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఎవరికి వాళ్ళు చదివి ఆనందించాల్సిన పుస్తకమే. సమగ్రంగా ఉంది, సమగ్రంగా లేదు, ఇవన్నీ అభిప్రాయ భేదాలు ఎవరికైనా ఉండొచ్చు. కానీ ఇంతమంది పని చేశారు, ఇంతమంది పని చేస్తే ఈ ఆర్గనైజేషన్ నిలబడింది. అది వార్తాపత్రిక కావచ్చు, రేడియో కావచ్చు, టెలివిజన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎంతమంది చేస్తేనే ఒక ఇల్లు నిలబడుతుంది. ఇటువంటి మంచి ప్రయత్నం చేసినందుకు గోపీచంద్ని మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ నాకు ఈ నాలుగు మాటలు చెప్పడానికి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు, నమస్కారం.
మన వెంకటేశ్వరరావు గారు ముందుకు వచ్చారు, మీరు రాయండి మేము పబ్లిష్ చేస్తాము అన్నారు. ముఖ్యంగా ఇందులో పెస్ట్ కంట్రోల్ ఒకటి, పురుగులు యాజమాన్యం. ఈ రోజున మనకి చాలా ప్రోగ్రామ్స్ మనం చేస్తూ ఉన్నాము. అందులో bio fertilizers, bio pesticides, bio fungicides, growth promoters అంటూ చాలా చాలా రకాలుగా ప్రోడక్ట్స్ వస్తున్నాయి. దేన్ని వాడాలి, దేన్ని వాడకూడదు అన్నది ఈ రోజుకు రైతుకు అవగాహన లేదు. కానీ ఈరోజు సోషల్ మీడియా డామినేట్ చేసింది మనని. ఎట్లా అంటే ప్రతి ఒక్కడు సైంటిస్టే, ప్రతి ఒక్కడు రైతే, ప్రతి ఒక్కడు రీల్స్ చేసేసి మార్కెట్లో రిలీజ్ చేయడం జరుగుతున్నది. దాని మీద కొంచెం పుస్తకాలు మన సైంటిస్టులు కొంతమంది నిష్ణాతులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు ఆ సబ్జెక్టు మీద గిన పుస్తకాలు తీసుకొచ్చినట్టయితే చాలా వరకు రైతులకి ఉపయోగపడతాయని మాత్రం నేను చెప్పగలుగుతాను అన్నమాట. ఇక్కడ నేను గోపీచంద్ గారి గురించి రెండు ముక్కలు చెప్పాలనుకుంటున్నాను. ఈ పుస్తకంలో నన్ను బాగా ఆకర్షించింది ఏంటంటే ఒక గూడు, ఒక చిన్న బర్డ్ ఒక్కొక్క గడ్డి రెక్కల్ని తీసుకొచ్చి ప్రొదిలి దాన్ని ఒక గూడుగా ఏర్పరిచి దాన్ని కంఫర్ట్ లివింగ్కి ఎట్లా తయారు చేసుకున్నదో ఆ విధంగా ఈ యాభై మంది అగ్రికల్చర్ జర్నలిస్ట్ని వాళ్ళ యొక్క హిస్టరీ కింద నేను చదివినట్టయితే గూస్ బంప్స్ లాగానే ఉన్నాయన్నమాట. ఇంతమందితోటి నేను వర్క్ చేశానా అనే ఒక సంతోషం కూడా కలిగింది మాకు అది. ఆ విధంగా గోపీచంద్ గారు ముందుకు తీసుకొచ్చి దాన్ని చక్కగా స్క్రిప్ట్ తయారు చేసి పబ్లిష్ చేసి అందరినీ చదివే విధంగా మన ముందుకు తీసుకొచ్చినందుకు కంగ్రాచులేషన్స్ నేను చెప్పుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్గనైజర్స్ అందరికి కూడా నా కృతజ్ఞతలు తెలుపుతూ నా నమస్కారాలు.
నా ఆత్మీయ మిత్రుడు వెంకటేశ్వరరావు గారికి, గోపాలకృష్ణ గారికి, చంద్రశేఖర్ గారికి, మరో సన్నిహిత మిత్రుడు కిషోర్ గారికి, Valeti Gopichand నా మిత్రుడికి, అందరికీ, ఎదురుగా ఉన్న మిత్రులకు, పెద్దలకు అందరికీ నమస్సులు. వెంకటేశ్వరరావు గారు నాకు చాలా దీర్ఘకాల పరిచయం. ఆయన ఈ వ్యాసంగంలోకి రాకముందు నుంచి పరిచయం. రైతునేస్తం పత్రిక పెట్టాలనుకున్నప్పుడు మేము మాట్లాడుకున్నాం. రైతునేస్తం పత్రిక ఏమిటి, వ్యవసాయం మీద పత్రిక ఏమిటి, ఓ పక్కన అన్నదాత ఉండగా అన్న నేను. అంటే కాదు, దాన్నే పెట్టాలన్నాడు ఆయన. ఆ తర్వాత చాలా సుదీర్ఘ ప్రయాణం జరిగింది. ఆయన్ని మనం అభినందించాలి, శ్లాఘించాలి. ఆయన దాంట్లో బాపుకున్నది ఏమీ లేదు ఆర్థికంగా. అది నేను మీకు ప్రత్యేకించి చెప్పనక్కర్లా. పది కాలాల పాటు చేస్తూ ఉండాలని మీ అందరి తరపున కోరుకుంటున్నాను. రైళ్లలో వెళ్తూ ఉంటే చాలా సందర్భాల్లో నాకు అనుభవమైన విషయం చెప్తున్నా. పిల్లలు అదేమిటి పైరు కనపడుతూ ఉంటుంది. రైల్లో వెళ్తూ ఉంటే, ప్రయాణం చేస్తూ ఉంటే పైర్లు వరుసగా ట్రాక్ పక్కన పొలాలు, పొలాల్లో పైర్లు ఉంటాయి కదా. పైరు మారినప్పుడల్లా వాళ్ళ తల్లిదండ్రులను అదేమిటి, ఇదేంటి, ఈ ఏం మొక్కలు, చెట్లు మొక్కలు తేడా కూడా తెలియదు పిల్లలకి. ఇవాళ పరిస్థితిలో, ఈరోజు పరిస్థితి మనకి తెలుసు. సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇప్పుడు వ్యవసాయం గురించి, వ్యవసాయం వ్యవసాయానికి సంబంధించిన రకరకాల విశేషాల గురించి సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా ఎక్కువ మంది చాలా ఎక్కువ కంటెంట్ పెడుతున్నారు ఆన్లైన్లో. ఇప్పుడు పరిస్థితే ఇంత అన్యాయంగా ఉంది. పిల్లలకి అసలు పరిచయం లేదు మొక్కల గురించి, వ్యవసాయం గురించి. ఇప్పుడు పరిస్థితి మనం గతంలోకి వెళ్తే ఈ ఈ రకమైన కంటెంట్ మామూలు మెయిన్ స్ట్రీమ్ జర్నలిజంలో కంటెంట్ చాలా తక్కువ ఉండేది, వ్యవసాయానికి సంబంధించిన కంటెంట్. ఆ టైంలో ఆకాశవాణి చేసినంత సేవ అద్భుతమైన సేవ. వ్యవసాయానికి ఆకాశవాణి చేసిన సేవ మామూలు సేవ కాదు. నా బాల్యంలో ఊళ్ళో పంచాయతీ ఆఫీసు, పంచాయతీ ఆఫీస్ దగ్గర ఒక మైక్, ఆ మైక్ సాయంత్రం పూట మైక్ ఆన్ చేసేవాళ్ళు. వ్యవసాయదారుల కార్యక్రమం వచ్చేది. అందరూ ఊరు ఊళ్ళో రైతులందరికీ వినపడేటట్టు పెట్టేవాళ్ళు. ఏ ప్రభుత్వం ఏ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్కి తక్కువ కాదది, ఏమాత్రం కాదు. వాళ్ళు ఎంత సేవ చేశారో పనిచేసేవాళ్ళు, ఒక ఆకాశవాణి అంత సేవ చేసింది. దాని వెనుక ఉన్న వాళ్ళంతా వీళ్ళు, ఈ మహానుభావులు. వాళ్ళు ఆ రోజుల్లో ఆ తరహా కంటెంట్ అందించడానికి నేను ఏదో ఉద్యోగం చేస్తున్నానులే, ఉద్యోగ ధర్మంగా చెయ్యాలే అనుకుంటే అట్లాంటి కంటెంట్ రాదు. అంటే ప్రజలకి దగ్గరగా ఉండే కంటెంట్, ప్రజలకి అర్థమయ్యే కంటెంట్, ప్రజలకి ఆసక్తి కలిగించే కంటెంట్. అటువంటి కంటెంట్ జనరేట్ చేయాలంటే ఆ కంటెంట్ ప్రొడ్యూస్ చేస్తున్న వాళ్ళకి దాని మీద ప్రేమ ఉండాలి. నాకు తెలిసి అందరూ దాన్ని ప్రేమించిన వాళ్ళే ఆ పని. అందుకనే అద్భుతంగా పండింది ఆకాశవాణిలో వ్యవసాయదారుల కార్యక్రమం. రైతుకు సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి ఏ ఒక్క ముక్క అటువైపైన ఇటువైపైనా ఎవరు ఏమి రాసినా సరే వాళ్ళందరూ ధన్యజీవులే. వాళ్ళందరికీ దేశం రుణపడి ఉండాలి. రైతు మంచి చెడ్డల గురించి రాసినా కానీ, వ్యవసాయంలో మెలకువలు లేకపోతే కొత్త వంగడాలు, మరొకటి మరొకటి ఎరువులేంటి, పురుగు మందులేంటి, సస్యరక్షణ ఏంటి, ఏదైనా సరే వ్యవసాయానికి ప్యూర్లీ వ్యవసాయానికి సంబంధించి కానివ్వండి, లేకపోతే రైతు సంక్షేమానికి సంబంధించి కానివ్వండి, ఎవరు ఏమి రాసినా సరే వాళ్ళందరూ ధన్యజీవులే. అలాంటి ధన్యజీవుల గురించి రాసిన మన Valeti Gopichand కి నా కృతజ్ఞతలు మీ అందరి తరఫున.
రైతన్నకు వెన్ను దన్ను కలం గలం దృశ్యం, ఒక అద్భుతమైన పేరుని గోపిచంద్ ఈ పుస్తకానికి పెట్టించాడు. కొలీగ్ అవటం వలన గోపిచంద్ మేము దగ్గరగా చూసిన వాళ్ళం కాబట్టి ఒక పని పూర్తిగా అయిపోయిన తర్వాతే ఆ పని యొక్క విశ్వరూపం కనిపిస్తుంది. ఇంత ముందు కూడా మీకు గుర్తుండే ఉంటుంది, గోపిచంద్ బాపట్ల వ్యవసాయ కళాశాల మీద తన నాలుగు పుస్తకాలు తీసుకొచ్చాడు. మొదటగా డెబ్బై సంవత్సరాల బాపట్ల వ్యవసాయ కళాశాల చరిత్రను రికార్డ్ చేసే విధంగా డెబ్బై ఐదు బ్యాచ్లు, అంటే డెబ్బై ఐదు సంవత్సరాలు చదువుకున్న విద్యార్థుల వివరాలు, వాళ్ళ ఫోటోలు అవన్నీ సేకరించాడు, ఫోటోలతో సహా. దాన్ని ఒక అద్భుతమైన గ్రంథంగా కరోనా సమయంలో తీసుకొచ్చాడు. అదే కరోనా సమయంలో ఎవరూ చేయలేని పని నిజంగా చెప్పాలంటే, ఆ తర్వాత బాపట్ల వ్యవసాయ కళాశాలలో చదువుకుని వివిధ రంగాల్లో పేరు తెచ్చుకున్నవారు, అటు దేశానికి కూడా పేరు తెచ్చినటువంటి విజయగాథల్ని తను వరుసగా మూడు పుస్తకాలుగా తీసుకొచ్చాడు. ఇవన్నీ కూడా గోపిచంద్ నిజంగా చెప్పాలంటే ఒంటి చేతనే చేస్తాడు. అతను ఒక విధంగా చెప్పాలంటే పుస్తకాల తయారీలో, పుస్తకాల్ని రూపొందించడంలో ఒక గొప్ప నిష్ణాతుడు. అలా ఇప్పుడు రైతన్నకు వెన్ను దన్ను కలం గలం దృశ్యం అనేటువంటి ఈ పుస్తకానికి గోపిచంద్ విజన్ చాలా పెద్దదండి. ఎవరైనా సరే ఒక పుస్తకం తీసుకొచ్చినప్పుడు దానికి తగ్గ ఒక ఒక దూరదృష్టి ఏదో ఉండాలి. ఇందులో తను ఏం చేశాడంటే, మొదటగా వచ్చినటువంటి తెలుగులో వచ్చిన వ్యవసాయ పత్రికలు, అలాంటి పత్రికలు వివరాలు సేకరించాడు. వాటి వాటి ఫస్ట్ ఇష్యూ ఎలా ఉందో ప్రింట్ చేశాడు. దాంతోపాటుగా ప్రతి తెలుగు దినపత్రిక కూడా వ్యవసాయ రంగానికి ఎంతో కొంత ప్రత్యేకంగా కృషి చేసింది, వాళ్ళందరి వివరాలు సేకరించాడు. అలాగే దృశ్య మాధ్యమాల్లో దూరదర్శన్ ఉంది, దూరదర్శన్ కాకుండా కొన్ని టీవీ ఛానల్స్ కూడా, ముఖ్యంగా అన్నదాత ఎంతో పాపులర్ కదా, ఇలాంటి వాటిని కూడా ఆ విభాగంలో పనిచేసిన వాళ్ళందరి వివరాలు సేకరించి చాలా అందంగా తీసుకొచ్చాడు ఈ పుస్తకం. ఇది నాకు తెలిసి ఈ వర్క్ అంతా కలిపి నాలుగు నెలలు నేను అనుకుంటాను. నాలుగు నెలల్లో పుస్తకాన్ని పూర్తి చేసి అద్భుతంగా తీసుకొచ్చాడు ఈరోజు. అలా రైతన్నకు వెన్ను దన్ను కలం గలం దృశ్యం అంటే అద్భుతమైన పేరు తనే పెట్టాలనుకోలేదు. పుస్తకాన్ని ఎవరు బాగా పేరు పెడతారో చైతన్య ప్రసాద్ గారిని అడిగి ఆ పేరు పెట్టించాడు ఈసారి.
తెలుగునాట అగ్రి జర్నలిజానికి ఒక గుర్తింపు తెచ్చింది నా దృష్టిలో. ఎంతోమంది పనిచేసి ఉండొచ్చు, బట్ వీళ్ళందరినీ గుర్తించాలి, రైతులతో పాటు అగ్రి జర్నలిజం కూడా గుర్తించాలి అని పునాది వేసింది రైతునేస్తం వెంకటేశ్వరరావు. ఈ పుస్తకం విషయానికి వచ్చినప్పుడు ఇది బాపట్ల వ్యవసాయ కళాశాల డెబ్బై ఐదేళ్ల సందర్భంగా, అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా కాలేజీ చరిత్ర తర్వాత నాలుగు పుస్తకాలు తీసుకొచ్చినప్పుడు మా మిత్రుడు అన్నాడు, చదువుకున్న కాలేజీకి ఇన్ని పుస్తకాలు రాసావు కదా, తిండి పెట్టింది ముప్పై మూడేళ్ళు నువ్వు ఆఫీస్కి వెళ్ళేవా లేదో నాకు తెలియదు, తిండి పెట్టింది కదా ఇన్నాళ్ళు పోషించింది, వాళ్ళ మీద రాస్తే బాగుంటుందని అప్పుడు ఇక్కడ జిఎస్టీ చీఫ్ కమిషనర్ ఉన్న పురుషోత్తం గారు, ఆయన ప్రోత్సాహం వాస్తవం. ఆకాశవాణి దూరదర్శన్లో వ్యవసాయ విభాగంలో పనిచేసిన వారు కాకుండా, వ్యవసాయ విభాగాన్ని నిర్వహించిన వాళ్ళు కాకుండా, అంటే అందరూ కాకుండా వ్యవసాయ విభాగం కోసం రిక్రూట్ అయిన వాళ్ళ వరకే పరిమితం అయ్యాం. పంతొమ్మిది వందల పదకొండులో పుట్టిన గుమ్మలూరు సత్యనారాయణ విజయవాడలో ఆకాశవాణి ప్రసారాలకు బీజం వేశారు. అక్కడి నుంచి పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో ప్రసార భారతిలో రిక్రూట్ అయి ప్రస్తుతం కర్నూలులో పనిచేస్తున్న గుర్రం చంద్రశేఖర్ వరకు ఒకరిద్దరిని మిస్ అయ్యాం. ముఖ్యంగా చెప్పాలంటే దూరదర్శన్లో పనిచేసిన రామనాథ్, ఆయన సమాచారం కోసం ప్రయత్నించి ప్రయత్నించి విఫలమయ్యాం. అదేవిధంగా విజయవాడలో ఎప్పుడో తాతయ్య అని ఎవరో పనిచేశారని చెప్పారు, ఆ సార్ సమాచారం కూడా అందించలేకపోయాం. ఆ ఇద్దరు కాకుండా ఆకాశవాణి దూరదర్శన్లో మాత్రం వ్యవసాయ విభాగం కోసం రిక్రూట్ అయిన వాళ్ళ వరకు మాకు తెలిసినంత వరకు వాళ్ళ జీవన రేఖలను తీసుకురావడం జరిగింది. దాన్ని కొంచెం ఎక్స్టెండ్ చేసి దినపత్రికల్లో వ్యవసాయ శీర్షికలు నిర్వహించిన వాళ్ళ వరకు వెళ్ళాం. శీర్షికలు అంటే మనకి అగ్రికల్చర్ రిపోర్టింగ్ అంటే వాళ్ళకి అన్ని డెస్కులాగా అగ్రికల్చర్ రిపోర్టింగ్ ఉంటుంది, మనం వాళ్ళ జోలికి వెళ్ళలేదు. అగ్రికల్చర్ శీర్షిక ఉదాహరణకి ఈనాడు తీసుకుంటే రైతురాజు, వార్త తీసుకుంటే రైతు వార్త, ఆంధ్రజ్యోతి తీసుకుంటే కృషి, సాక్షి తీసుకుంటే పాడి పంట నుంచి ఇప్పుడు సాగుబడైంది. అట్నే ఆంధ్రభూమిలో కొన్నాళ్ళు ఏరువాక, కొన్నాళ్ళు ప్రజాశక్తిలో రైతు బంధు, ఇట్లా వ్యవసాయ శీర్షికలు వచ్చినాయి. ఆ శీర్షికలు నిర్వహించిన వాళ్ళ వరకు మనకు అందుబాటులో ఉండేవాళ్ళు వరకు తీసుకొచ్చాం. ఆ తర్వాత వ్యవసాయ పత్రికలు, అన్నదాత, అట్లా రైతు నేస్తం. మొత్తంగా రైతుకు వెన్నుదన్ను కలంగలం దృశ్యం. అందరినీ అన్ని కళాలని తీసుకురాలేకపోయాం, అన్ని గళాలని తీసుకురాలేకపోయాం.
దృశ్యాలను బంధించిన అందరినీ దీన్ని మేము ఒడిసిపట్టలేకపోయాం. అయినప్పటికి కూడా ఏదైనా అడుగు ముందడుగే. సహృదయంతో ఈ పుస్తకాన్ని చదవండి, మిత్రులకు బహుకరించండి, ప్రోత్సహించండి. మనం ఉన్నంతకాలం వ్యవసాయం ఉండాల్సిందే. వ్యవసాయం ఉన్నంతకాలం Agri Journalism బతుకుతుందని ఆశ. నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.